కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం పలువురు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, చిలుముల సుహాసిరెడ్డి గారుల సమక్షంలో నాయని జలాల్పూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు చిన్నరాయన్న, నాయని వెంకట నరసింహులు, కొప్పుల విఠల్, దేవిసింగ్ నాయక్, శంకర్ నాయక్, సుమన్ నాయక్, ఎం జలాల్పూర్ బీఆర్ఎస్ గ్రామాధ్యక్షుడు దాసరాములు తదితరులకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవనగారి శేఖర్, వజ్రాల చంద్రశేఖర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వరరెడ్డి, ట్రెజరర్ చందాపురం మధుసూదన్ రెడ్డి, జలాల్పూర్ మాజీ ఉప సర్పంచ్ గొల్లపాండు తదితరులు పాల్గొన్నారు.
రాజిరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్. ఎన్ జలాల్పూర్ గ్రామానికి సంబంధించిన నైన్ జలాల్పూర్ గ్రామానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ చిన్నరాయన్న, గ్రామ శాఖ అధ్యక్షులు మరియు మాజీ ఉప సర్పంచ్ దాసరాములు మరియు సీనియర్ నాయకులు ఊరచెరువు మాజీ చైర్మన్ వెంకట్ నరసింహులు, వార్డు మెంబర్లు, సీనియర్ నాయకులు అందరూ కలిసి ఈరోజు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు మన ప్రియతమ నాయకులు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా రేపు జరిగే ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీ తీసుకురావాల్సిందిగా వారికి నేను విజ్ఞప్తి చేస్తూ అందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల కృషి చేసి కాంగ్రెస్ పార్టీ మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి welcome చెప్పడం జరుగుతుంది. జై కాంగ్రెస్.